ఈరోజు మనము నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఒక ప్రసంగం గురించి మీతోనే నేను చర్చించాలనుకుంటున్నా. ఆయన ఏమన్నాడు మీరు చూశారు కదా, నూతన భారత్ని నిర్మించామన్నాడు. అయిపోయింది. భారతదేశంలో 1948లో, 1947లో ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఇప్పటికీ 75 సంవత్సరాలు గడుస్తూ ఉంటే 75 సంవత్సరాల కన్నా ముందు అంటే 65 సంవత్సరాలు చేసినటువంటి పాలకులు విధ్వంసం చేసిర్రు, ఈ దేశాన్ని నిర్మించలేదు. మేం మాత్రం నూతన భారత్ని నిర్మించాము. అంటే ఇంతకు మొదలు 65 సంవత్సరాలుగా 50 ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టులు ఉత్తయే, తెచ్చినటువంటి బ్యాంకులు ఉత్తయే, ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఉత్తయే, తెచ్చినటువంటి రైల్వేలు కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఓడరేవులు కానీ, ఇవాళ రాష్ట్ర రవాణా సంస్థలు కానీ, ఇలా అనేక నదుల యొక్క వేల వేలకు వేల నదులను నిర్మించి, ప్రాజెక్టులు నిర్మించి, ఇలా విద్యాలయాలు, దేవాలయాలు, ఇలా పోలీస్ స్టేషన్లు, మండల కేంద్రాలు, ఇలా గ్రామాలలో ఇండ్లు అనేక రకాలుగా ప్రజలకు ఉపయోగపడుతూ ఈ దేశాన్ని ఒక ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదో, నేను మాత్రం మీరు కాకుండా నూతన భారత్ని నిర్మించాను. ఈ నూతన భారత్లో ఏముంటాయి అంటే శ్రీరాముని గుడి ఉంటుంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఉంటుంది. ఒకటి కాంగ్రెస్ పార్టీ 100 స్టేడియాలు కట్టినా నేను ఒకటే ఒక స్టేడియం కట్టినా, అది నరేంద్ర మోడీ పేరు పెట్టినా. ఇవి అవే కాకుండా ఇంకా ఏముంటాయంటే ఇప్పుడు ఇందిరాగాంధీ నిర్మించినటువంటి, జవహర్లాల్ పెట్టినటువంటి ఎల్ఐసి కోటి రూపాయలతో ప్రారంభమై ఇవాళ 48 లక్షల కోట్ల రూపాయల ఇన్కంతో ఉన్నటువంటి ఎల్ఐసిని స్థాపించినటువంటి అవన్నీ కాకుండా వాటన్నిటిని కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పినాం. భారతం అంటే నవభారత నిర్మాణం అంటే ఏంటి అంటే ఏమనండి ఇక్కడ నూతన భారత నిర్మాణం అంటే ఏంటి అంటే జాతీయ సంస్థలు కాకుండా ఎవడైనా ఒక వ్యక్తి ప్రధానమంత్రికి దోస్తు ఉండి జర తెలివితేటలు ఉంటే వానికి మొత్తం బ్యాంకులు అప్పచెప్పి, ఒకనికి రైల్వేలు అప్పచెప్పి, ఒకనికి ఓడరేవులు అప్పచెప్పి, ఒకనికి సీతల గిడ్డంగులు అప్పచెప్పి, కొన్ని ఈ దేశంలో ఈ ప్రజలతో అంటే ప్రజలు పన్నుల ద్వారా పన్నులు కట్టడం ద్వారా కష్టపడి శ్రమించి 1100కు సిలిండర్ కొనడం ద్వారా, 100 రూపాయలకు పెట్రోల్ కొనడం ద్వారా, ఇవాళ 100 రూపాయలకు డీజిల్ కొనడం ద్వారా, ఇవాళ బట్టలు అంటే షూ వేసుకుంటే 200 ఉన్న షూ 1000 రూపాయలు పెట్టి కొనడం ద్వారా, ఒక డ్రెస్ బట్టలు 1000 రూపాయలు కొనుక్కోవాల్సిన డ్రెస్సు 3000 పెట్టి కొనడం ద్వారా, ఇవాళ బస్ టికెట్లు, ప్రయాణం రైలు టికెట్లు 200 ఉన్న రైలు టికెట్లు 1500 పెట్టి కొనడం ద్వారా ఇలా డబ్బులు పెంచి ఇలా ఎలక్ట్రిసిటీ బిల్లులు కానీ, వస్తువులు కానీ, నూనెలు కానీ, ఉప్పులు కానీ, పప్పులు కానీ, మందు బిల్లులు కానీ, అవి కొనడానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కానీ, టోల్ గేట్లు కానీ, ఇవన్నిటికీ ధరలు పెంచడం ద్వారా వచ్చిన డబ్బునంతా ఎవనికో ఒకనికి ఓ 10-15 మందిని ఎంచుకొని వాళ్లకు డబ్బులు మొత్తం వాళ్ళ చేతిలో పెట్టి ఇక్కడ వాళ్ళు డెవలప్ అయ్యారు. ఇలా ఆదాని అంబానీలు ప్రపంచం లోపల నెంబర్ 1 ఉన్నారు కాబట్టి ఇదే నవభారత నిర్మాణం, ఇదే ఈ భారతదేశ నిర్మాణం, ఇదే ఈ భారతదేశం యొక్క గొప్పతనం అని చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ప్రసంగాన్ని చూస్తే ఉంటే మేము నిజంగా ఆశ్చర్యపోతున్నాం. ఇదా నవభారత నిర్మాణం, నూతన భారత నిర్మాణం అంటే? మేమేమనుకున్నామంటే అప్పటి 70 సంవత్సరాల కింద కట్టినటువంటి ప్రాజెక్టులు కాదు, ఆ ప్రాజెక్టుల కన్నా కొత్త ప్రాజెక్టులు కట్టిండేమని మేము అనుకున్నాం. ఆనాడు సైన్స్ ప్రయోగశాలలు అనేకమైనటువంటి వందలాది సైన్స్కు సంబంధించినటువంటి ప్రయోగశాలలు నిర్మించారు. ఆనాడు డిఆర్డిఎల్ అంటే ఆనాడు అంటే ఒక ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి సంబంధించింది, ఇండియన్ నేవీకి సంబంధించింది, ఇండికి ఎయిర్ ఇండియానికి సంబంధించింది, విమాన రంగంలో కానీ, రైల్వే రంగంలో కానీ, ఇవాళ ఆర్టీసీ రోడ్డు రవాణా రంగంలో కానీ, లేదంటే జలంతర్గాములైనటువంటి వాటి రంగంలో కానీ, ఓడరేవుల రంగంలో కానీ, టెలిఫోన్ రంగంలో కానీ, లేదంటే బ్యాంకు వ్యవస్థలో కానీ, అనేక రంగాలుగా శాస్త్రీయతలో కానీ, విద్యాపరంగా కానీ, క్రీడాపరంగా కానీ ఈ భారతదేశాన్ని ముఖ్యంగా వ్యవసాయ పరంగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కావాల్సినటువంటి నదులకు ఆనకట్టలు కట్టి, ఆనకట్టల ద్వారా వచ్చినటువంటి విద్యుత్తును ఉత్పత్తి చేసి, థర్మల్ విద్యుత్తును, జల విద్యుత్తును, ఈ దేశానికి కావాల్సినటువంటి విద్యుత్తును తయారు చేసి, ఈ దేశ పౌరుల్లో చిమ్మ చీకట్లో ఉన్నటువంటి ఈ దేశాన్ని వెలుగులకు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు. నేను మాత్రమే ధరలు పెంచితే నవభారత నిర్మాణం జరుగుతుంది అని చెప్పి నరేంద్ర మోడీ చెప్తున్నాడు. ఈ నవభారత నిర్మాణం లోపల ఏమేమి ఉంటాయి అంటే, ఎప్పుడు ఏ పార్టీని ఎవరన్నా కూలగొట్టవచ్చు, ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఏ పార్టీకైనా పోవచ్చు, విలువలు లేకుండా డబ్బుల ముఠాలు, మూటా సంచులు మార్చడం ద్వారా పార్టీలను కూలగొడుతూ ఈ దేశంలో ఉన్న ప్రజలు ఇచ్చినటువంటి ఓటుకు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కాకుండా మా పైసల తీర్పును మేము ఇస్తాం చూడన్నటువంటి విధానాన్ని ఈ దేశంలో నెలకొల్పుతున్నటువంటి నరేంద్ర మోడీని ప్రజలు ఎలా చూస్తారనేది మీ ఇష్టం. ఆయన చెప్తా ఉన్నాడు నేను నిర్మాణం జరిగిందని. ఎక్కడ జరిగింది? ఇప్పుడు భారతదేశంలో తెలంగాణ ఒక భాగమే. ఈ తెలంగాణలో వచ్చిన మార్పేంది? మా కనబడుతున్నట్టు అడ్డగోలిగా ఒకనాడు మేము ఇల్లు అంటే ఒక 5 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద మేము ఇల్లు కడితే స్టీలు 3200 ఉండేది. ఈనాడు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత స్టీల్ అంటే 2010లో నేను ఇల్లు కట్టిన, 2010 నుంచి 11 మధ్యలో ఇల్లు కట్టిన, అప్పుడు 2900 నుంచి 3000 స్టీల్ క్వింటాల్కు ఉన్నది. ఈరోజు 6500 నుంచి 7000కు స్టీల్ పెరిగింది. అంటే డబల్ అయిపోయింది రేటు. ఆనాడు సిమెంటు నేను 180 నుంచి 200 రూపాయల వరకు సిమెంట్ బస్తా కొన్నా, ఇవాళ 450 రూపాయలు సిమెంట్ బస్తా అయింది. నిర్మాణ రంగాన్ని ఇవాళ అడ్డగోలుగా ధరలు పెంచడం ద్వారా ధరలు పెరిగినాయి తప్ప పేదవాడికి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం దొరకలేదు.
ఆనాడు 1 రూపాయి తీసుకుంటే రూపాయికి 2 పారాసిటమాల్ గోళీలు వచ్చేటివి, ఇలా 10 రూపాయలకు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే అడ్డగోలుగా ధరలు పెరిగినాయి. మేము 10 రూపాయలకు పాల ప్యాకెట్ కొన్నోళ్ళము, ఇలా 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి పాల ప్యాకెట్లు కొంటున్నాము. ఇలా రూపాయికి పెన్సిల్ వచ్చేది ఇలా 10 రూపాయలకు పెన్సిల్ వస్తుందంటే రూపాయి విలువ 10 రూపాయల వరకు పెంచిర్రు. ఇలా విద్య ప్రియంగా అయిపోయింది. ఫోను ఇలా 500 రూపాయల నుంచి అంటే మినిమం నెట్ రీఛార్జ్ చేసుకోవాలంటే మినిమం 300, మ్యాక్సిమం 500, అంటే 500 రూపాయలు ఫోన్ ఛార్జ్. అంటే ఇది పక్కన పెట్టండి. అంటే మన జీవితం లోపల డబ్బు అనేది అత్యధికమైన ప్రాధాన్యత పోషిస్తూ మన జేబులు ఖాళీ చేస్తూ ఇలా డబ్బులు అత్యధిక ధర పెరగడం ద్వారా అందరూ కూడా అప్పుల పాలు అవుతున్నారు తప్ప దేశంలో సుఖంగా లేరు. ఈ అప్పులు అంటే మామూలు కాదు. ఈ అప్పుల తలకాయ నొప్పి, నిద్ర పట్టదు. అప్పులుంటే నిద్ర పట్టదు. ఎప్పుడు సిబిల్ పోతుందో, ఎప్పుడు ప్రైవేటు అప్పులోడు ఫోన్ చేస్తాడో, ఎప్పుడు మన మీద 10 మందిలో ఇజ్జత్ పోతుందో మనకు తెలియనటువంటి పరిస్థితి ప్రైవేటు సంస్థలు తీసుకొచ్చినాయి. ఇలా నరేంద్ర మోడీ విధానాల ద్వారా అనేక యాప్లు వచ్చి, అనేక దోపిడీ బ్యాంకులు వచ్చి ఇలా ఇచ్చినటువంటి డబ్బులను వసూలు చేయడం కోసం వాళ్ళు పెడుతున్నటువంటి ప్రలోభాలు ఇన్ని అన్ని కావు. ఘోరాతి ఘోరమైనటువంటి విధానాల ద్వారా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఒక గవర్నమెంట్ బ్యాంకు, ఒక ప్రభుత్వ బ్యాంకు, సబ్సిడీలు, ఒక రైతుకు మేలు, ఒక స్టూడెంట్కి మేలు, ఒక డాక్టర్కి మేలు, ఇలాంగా ఉపాధిలకు కావాల్సినటువంటి ప్రోత్సాహకం భారతదేశ ప్రజలకు అందించాల్సిన బ్యాంకులు ప్రైవేటు చేతులు పడి ఇవాళ ప్రజలను గిలగిల కొట్టుకునేలా చేస్తున్నటువంటి సంస్థలను నెలకొల్పిన నరేంద్ర మోడీ నవభారత్ను నిర్మించడం అంటున్నాడు. ఏంది నవభారత నిర్మాణం అంటే ఏంది?